హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా ఎగ్ నూడిల్స్ని చూపించబోతున్నాను. ఇక్కడ ముందుగా నూడిల్స్ని బాయిల్ చేసుకుని వాటర్ అంతా తీసేసి ఈ విధంగా పళ్ళెంలో ఆరబెట్టుకున్నానండి. అలాగే దీనిలోనికి క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక వెడల్పాటి కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో వేయించుకుంటున్నాను. అలాగే ఒక బౌల్లో ఒక 4 ఎగ్స్ని బీట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసేసిన తర్వాత ఈ ఎగ్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. అంతా ఈవెన్గా కలిసేలాగా బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక దీనిలోనికి తగినంత ఉప్పు, 2 టీ స్పూన్స్ కారము వేసుకోవాలండి. ఇక్కడ చిల్లీస్ అయితే యాడ్ చేయలేదు కాబట్టి 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను కారం. మీరు చిల్లీస్ యాడ్ చేస్తే కారం తగ్గించి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి మనం పక్కన పెట్టుకున్న నూడిల్స్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకేసారి వేసేయడం వల్ల మనకి అదంతా కూడా ముద్ద ముద్దల కింద అయిపోతుంది, అంటుకుపోతాయి అన్నమాట నూడిల్స్. అందుకని ముందుగా సగం వేసి అవన్నీ బాగా కలుపుకున్నాక తర్వాత కూడా సగం వేసి అది కూడా బాగా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా స్టవ్ పైన సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే నూడిల్స్కి మసాలాలు అవన్నీ కూడా బాగా పడతాయండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you. పక్కనే ఉన్న బెల్ కూడా ప్రెస్ చేయండి.